ఓం శ్రీరాజరాజేశ్వర్యై నమః. ఓం శ్రీరాజరాజేశ్వర్యై నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అంబా శాంభవి చంద్రమౌళిరబలా అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతీ శివా త్రినయనీ కాత్యాయనీ భైరవీ సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. Nellore దుర్గామిట్ట ప్రాంతంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఆలయ స్థాపన నేపథ్యం గురించి చూద్దాం. తమిళనాడు ఆర్కోట్ జిల్లాకు చెందిన శ్రీ అరుళ్ జ్యోతినారాయణ స్వామివారు తమిళనాడులో శ్రీ రాజరాజేశ్వరి శక్తి పీఠాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఒకసారి ఆయన తమిళనాడు నుండి విజయవాడ వెళ్తూ మధ్యలో Nellore లోని ఇప్పుడు అమ్మవారి ఆలయం ఉన్న ప్రదేశంలో విశ్రాంతి తీసుకున్నారట. ఆయన నిద్రించే సమయంలో ఆ ప్రదేశంలో అమ్మవారు తిరుగుతున్నట్లుగా అనుభూతి కలిగింది. దాంతో అక్కడ అమ్మవారి ఆలయాన్ని నిర్మించాలని ఆ ప్రాంత శిష్యులకు సూచించారట. దాంతో వారి శిష్యులైన శ్రీ రత్నస్వామి ముదిలియార్ అనే ఆయన Nellore జిల్లా కలెక్టర్ దగ్గరకు వెళ్ళి ఆలయ నిర్మాణం కోసం అనుమతినివ్వమని కోరారు. అప్పటి Nellore జిల్లా కలెక్టర్ శ్రీ శంకరం గారు 1 ఎకరం స్థలాన్ని అమ్మవారి ఆలయ నిర్మాణం కోసం సమర్పించి అనుమతినిచ్చారట. 1968వ సంవత్సరంలో ఈ ఆలయ నిర్మాణం ప్రారంభించబడింది. 1975వ సంవత్సరానికి పూర్తి చేయటం జరిగింది. 1975 మార్చి 6వ తేదీన ఆనందనామ సంవత్సరం ఫాల్గుణ మాసంలో శుక్ల దశమి శ్రవణ నక్షత్రంలో కంచికామకోటి పీఠాధిపతి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారు, పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ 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 విద్యానంద నృసింహ భారతీ స్వామివార్ల చేతుల మీదుగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, మహాకుంభాభిషేకం జరిగాయి. ఆ రోజు నుంచి అమ్మవారు భక్తుల ఆరాధ్య దైవంగా నిత్య పూజలు అందుకుంటోంది. ఈ దేవస్థానం ప్రాంగణంలో శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ గాయత్రి అమ్మవారి ఆలయం, గణపతి ఆలయం, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య